ప్రభుత్వ బీసీ హాస్టల్స్ లో wardens పనితీరు అత్యంత మాత్రంగానే ఉంది. హాస్టల్ అభివృద్ధితో మాకేంటి, తమ జీత భత్యాలు బిల్లుల కోసమే విధి నిర్వహణలు పని అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు కొంతమంది బీసీ బాలుర బాలికల వసతి గృహాలలో wardens. ఒక హాస్టల్ కి మాత్రమే రెగ్యులర్ warden, అతనే ఇన్ఛార్జిగా మరెన్నో హాస్టల్స్ కి వ్యవహరించడం ఆశ్చర్యం. తిరుపతి జిల్లా ఏర్పేడు బీసీ బాలుర వసతి గృహంలో ఇన్ఛార్జ్ warden పనితీరు పారాకాష్ఠకు చేరింది. పని వాళ్లే కదా పడుతుంటారులే అని అహంభావంతో వసతి గృహంలో పిల్లలను తమ కుమారులు వలె చూసుకుంటూ బాధ్యతగా విధులను నిర్వహించే కుక్ రాగమ్మపై ఇన్ఛార్జ్ warden ఆమెను వేధిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పేటుడు కాలు ఉన్నప్పటికీ కుక్ రాగమ్మ తనకు మించి శ్రమ చేస్తున్న ఒక మహిళ అని కనీసం కనికరం లేకుండా క్రూరంగా ప్రవర్తిస్తున్న అధికారులు సపోర్ట్ చేసుకుని ఆమెపై బెదిరింపులకు పాల్పడడం, ఆమెది ఏముందులే ఒక కుక్ అనే చిన్న చూపుతో ఏబీసీ ఉన్నతాధికారిని సపోర్ట్ చేసుకుని ఇన్ఛార్జ్ warden రాగమ్మను ప్రతి పని నువ్వే చేయాలని, లేదంటే ఉద్యోగం ఊడుతుందని భయపెడుతూ గొడ్డు చాకరీ చేపిస్తుండటం బీటూ న్యూస్ వెలుగు చూస్తుంది. వసతి గృహం బాగోగులు చూడలేని ఇన్ఛార్జి warden చిన్న సిబ్బందిపై వేధింపులకు గురి చేయడం చాలా దారుణమైన స్థితి. ఇకనైనా జిల్లా కలెక్టర్ స్పందించి కుక్ రాగమ్మకు అండగా నిలబడతారని ఆమె ఆశిస్తుంది. శ్రమించి విధి నిర్వహణలో బాధ్యతగా చేస్తున్నప్పటికీ పై అధికారులతో వేధింపులకు గురవుతున్న ప్రతి ఉద్యోగి బీటూ న్యూస్ అండగా ఉంటూ ప్రసారాల రూపంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తమ సమస్య పరిష్కారం మార్గం వైపుగా బీటూ న్యూస్ యాజమాన్యం అడుగులు వేస్తుందని, బీటూ న్యూస్ ప్రతినిధి అండగా ఉంటుందని భరోసా కల్పించారు.
స ఆ!
ఆయన దగ్గర చేయలేము నాయనా. ఒకరి మీద తెచ్చుకుంటే మళ్ళీ ఆపడు.
ఆ!
అప్పుడప్పుడు వస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు.
హ్మ్. ఒరేయ్!
ఏది జరిగినా నాదేనంట పూసి.
ఆ!
అప్పటికి బాగలే, జ్వరం వచ్చింది.
ఆ!
రాత్రి నేను అది మాత్ర వేసేసిపోయినా.
ఆ!
నన్ను బెదిరిస్తున్నాడు, నీ ఉద్యోగం పోతుంది, పిల్లకాయలు ఏమన్నా అయితే ఏమన్నా పడితే అని నన్ను బెదిరిస్తా.
ఆ! ఆ!
నీ పనులు నాయేనంట, నువ్వు చేయలేకపోతే మనిషిని పెట్టుకో, మనిషి దగ్గర చెప్పి.
ఆ!
నేనే ఈ బూజులు కుట్టేది, బాత్రూమ్ లెట్రిన్లు కడిగేది, ఈడ గడ్డి పెరికేది, చెట్లు పెరికేది, బరగతా బరగతా ఈ కాలు తీసేసి.